నమస్తే తెలుగు వన్ ప్రేక్షకులకు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష సంఖ్యాశాస్త్రవేత్త Rehman గారు ఉన్నారు. వారిని అడిగి మన సమస్యలకి పరిష్కారం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మీరు ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తారు?
నేను వచ్చేటప్పటికి ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. ఇప్పుడు అందరూ కూడా మేము పేరు పెడతాం మేము పేరు పెడతాం అని చెప్పి బిగిన్ చేశారు. పేరు పెట్టడం కాదు, ఫస్ట్ పిల్లవాడు పుట్టినప్పుడు వాళ్ళ యొక్క జాతక చక్రం ఎలా ఉందో చూడాలి. జాతక చక్రం ప్రకారం వాళ్ళు ఏ నక్షత్రం, ఏ రాశి, ఏ లగ్నమో చూసుకొని దానికి తగ్గట్టుగా వీళ్ళ యొక్క చదువు ఎలా ఉంటుంది, వీళ్ళు ఏ జాబ్ చేస్తే బాగుంటుంది, లేదా బిజినెస్ చేస్తే బాగుంటుందా, బిజినెస్ చేస్తే ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, జాబ్ చేస్తే ప్రైవేట్ జాబ్ వైపు వెళ్ళాలా, సాఫ్ట్వేర్ వైపు వెళ్ళాలా, లేదా గవర్నమెంట్ జాబ్ వైపు వెళ్ళాలా, ఇలాంటి అన్ని విషయాల్ని తెలియజేసేది astrology చార్ట్. ఆ తర్వాత వివాహ స్థానం ఎలా ఉంది, వీళ్ళకి వివాహం ఎర్లీగా అవుతుందా లేట్గా అవుతుందా, ఒకవేళ వివాహం అయితే వివాహ సమస్యలు ఏమైనా రావడానికి అవకాశాలు ఉన్నాయా, అలానే సంతానం కలగడానికి అవకాశం. కొంతమంది సంతానం పదేళ్ళ తర్వాత కలిగిద్ది, అసలు వీళ్ళకి సంతానం ఉందా లేదా, ఉంటే లేట్గా ఉందా ఎర్లీగా ఉందా, ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ తెలియజేసేదే astrology. వీళ్ళందరూ న్యూమరాలజిస్ట్ అందరు పేరు పెడతాం రెండో పేరు పెడతాం రెండు అంటే వీళ్ళు ఎగేసుకొని వెళ్తున్నారు. అది కాదు, అసలు జాతక చక్రం ఎలా ఉందో, అబ్బాయి యొక్క జాతక చక్రం ఎలా ఉంది, దీన్ని బట్టి వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో చూడాలి. ఆ తర్వాత Numerology. న్యూమరాలజీలో ఏమిటి మాకు అబ్బాయి పుట్టాడైనా పేరు పెట్టేస్తారు. కాదు, అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాడు, ఆ డేట్ ఆఫ్ బర్త్ వలన ఉన్న పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటో చెప్పాలి. ఒకవేళ నెగిటివ్ ఏమైనా ఉంటే తల్లిదండ్రులకి చెప్పకుండా ఇలా ఇలా చేసుకోండి అమ్మా అని చెప్పి దాని యొక్క పరిష్కారం చెప్పాలి. అలా చెప్పి చేసుకొని ఆ తర్వాత పేరు పెట్టాలి. ఆ పేరు అనేది ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా పేరు ఉందా లేదా, పేరులో ఏమన్నా నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయా, చూడటానికి ఉపయోగపడేది ఒక్కటే పేరు. కానీ వీళ్ళు ఒక్క పేరును పట్టుకొని వేల వేల ఫీజులు వసూలు చేస్తా పేరు పెడతాం పేరు పెడతాం అంటున్నారు. జనం కూడా అలానే వెళ్తున్నారు. అది కాదు, ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ను చూసుకొని ఎలా ఉంది ఏంటి ఇలా లైఫ్ చూడాలి. ఆ తర్వాత పెద్దవాళ్ళకి వచ్చేటప్పటికి చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, వాళ్ళకి వ్యాపారాల్లో ఏదో ఇబ్బందులు అవుతా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు కూడా తెలుసుకోవాలంటే చేయి చూడవచ్చు, చేయి చూసి వాళ్ళ యొక్క హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళ లైఫ్ ఎలా ఉందో చూసి చెప్పవచ్చు. అలానే ఫేస్ రీడింగ్ చూడవచ్చు, ఫేస్ రీడింగ్ కూడా హండ్రెడ్ ఇయర్స్ చెప్తుంది. అవునా అండి అంటే అవును, ఇది ఏడేళ్ళు పనిచేస్తుంది ఈ చెవు, ఈ చెవు ఏడేళ్ళు పనిచేస్తుంది, పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు, ఈ రెండు చెవులు చూసి వీళ్ళకి సింగిల్ పేరెంటా ఇద్దరు పేరెంట్సా అనేది చెప్పేయచ్చు. అంటే అమ్మ కానీ నాన్న కానీ ఎవరో ఒకళ్ళే ఉన్నారా ఇద్దరు ఉన్నారా చెప్పేసేయచ్చు. ఒక ఎక్సలెంట్ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా. అలానే ఫేస్ రీడింగ్ చూసి మనం ఎలా ఉంటుంది వీళ్ళ లైఫ్ ఏంటి చెప్పవచ్చు. అలానే వాళ్ళు పెట్టే సంతకం ఉంటుంది, ఈ సంతకాన్ని బట్టి వీళ్ళ కేసులు ఉన్నాయో లేదో చెప్పేయచ్చు. ఒక్కోడు వచ్చి సంతకం పెట్టగానే ఏంటంటే ఆల్రెడీ కేసుల్లో ఇరుక్కొని ఉన్నారంటే అందుకని వచ్చాను సార్, ఎలా చెప్పారండి అని, ఎలా చెప్పారో పక్కన పెట్టు అసలు ఉన్నాయి కదా అని చెప్పి చెప్తాం. చాలామంది ఇప్పుడు సాఫ్ట్వేర్ అమ్మాయిలు చాలామంది నేను పెళ్లి చేసుకోను అంటున్నారు. వాళ్ళు కూడా పాజిటివ్గా ఎందుకు చేసుకోను అంటున్నారు తెలుసా? చేసుకొని అంటున్నారని బాధపడుతున్నారు తప్పితే వాళ్ళు ఎందుకు చేసుకొని అంటున్నారంటే వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్, పీరియాడికల్ ప్రాబ్లమ్స్ వచ్చి అనవసరంగా రేపు పొద్దున పెళ్లి చేసుకొని మళ్ళీ గొడవలు డిస్టర్బెన్సెస్ ఎందుకు నేను చేసుకోమంటున్నారు. అలాంటి వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ నా దగ్గర తీసుకొచ్చినప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లం నేనే చెప్పేస్తాను ముందే, అమ్మ నీకు ఇలా పీసీఓడి ప్రాబ్లం ఉంది, ఇలా ఫలానా ప్రాబ్లం ఉంది, ఇలా చేసుకుంటే అది పోయిద్ది అని పోగొట్టి మళ్ళీ వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళ పిల్లల పేర్లు కూడా నేనే పెడతాను. ఇదంతా ఒక ఎక్సలెంట్ సబ్జెక్ట్ అమ్మ. కాకపోతే దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. ఊరినే డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి, ఈయన వెళ్తే ఇంకోటి వస్తాడు, ఆడ వెళ్తే ఇంకోటి వస్తాడు, ఒకడు ఇద్దరు ముగ్గురు రోజుకు వెయ్యి మందిని చూస్తాడంటే ఎవరో ఒక ఆయన మొన్న టీవీలో చెబుతున్నాడు. వెయ్యి మందిని చూడటం అంటే సరే ఒక వెయ్యి నిమిషాలు వేసుకున్నా కానీ అంటే ఒక నిమిషం కూడా చూడటం అనమాట. అంటే చూసారా, వెయ్యి మందిని చూడటం అంటే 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 దీన్ని ఒక వ్యాపార ధోరణితో చూస్తున్నారు తప్పితే ఇది ఒక సబ్జెక్టు, దీనివల్ల ప్రజలకు ఉపయోగపడిద్ది అనే విధంగా ఆలోచించడంలా. ఇలా సిగ్నేచర్ చూస్తా, పెళ్లి డేట్ చూస్తా, పెళ్లి డేట్ని బట్టి మన వివాహ జీవితం ఆధారపడి ఉంటుంది. పెళ్లి డేట్ ఎలా ఉంది, అలా మొత్తం అన్ని విషయాలు చూసి ఒక మంచి పర్ఫెక్ట్ రిజల్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఒక తండ్రిలాగా నా దగ్గరికి, ఒక తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, ఈయన అన్ని శాస్త్రాలు చూసి పర్ఫెక్ట్ రిజల్ట్ ఇస్తాడు అని ఒక నమ్మకంతో నా దగ్గరికి వస్తే తప్పనిసరిగా మీకు ఒక మంచి బెస్ట్ ఇవ్వటం అనేటువంటిది అయితే జరుగుతుంది.
సార్, నాలుగో తేదీన పుట్టిన వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? చదువు, వివాహం, ఉద్యోగం.
అమ్మ నేను నాకు తెలిసినంతవరకు, అమ్మ ఏమన్నాను, నాకు తెలిసినంతవరకు నాలుగు అంటే రాహువు, పాము, వివాహ, వ్యాపార, సంతాన సమస్యలు ఏర్పాటు చేస్తాడు. ఈ నాలుగు వాళ్ళు హైలీ టాలెంటెడ్. మోసగాళ్ళు కూడా హైలీ టాలెంటెడ్ అయితేనే మోసం చేస్తారు, లేకపోతే ఎవరు పడితే వాళ్ళు మో ఇప్పుడు నిన్ను అడిగితే పది రూపాయలు ఇవ్వు, మరి లక్షల లక్షలు ఎలా మోసం చేస్తారు? అంత తెలివిగల వాళ్ళు అయితేనే కదా. వీళ్ళు చాలామంది వేరే న్యూమరాలజిస్టులు నాలుగంటే కూడా మంచి నంబరు, ఆ నంబరు ఈ నంబరు అని చెప్తారమ్మా. ఊరినే కావాలని చెప్పడమే కానీ ఈ నాలుగు అనేటువంటి నంబరు మెయిన్గా వివాహ సమస్యలు తెస్తుంది. పాము ఎప్పుడైనా కాటేసిద్ది. ఎంత అనుకువగా ఉంటారు భార్యలు. నాలుగో తారీఖు పుట్టిన ఆడపిల్లలు ఎంతో అనుకూలంగా ఉంటారు. ఏదైనా ఒక్క మాట అనగానే బొమ్మను పాములాగా లెగుస్తారు. లెగిస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి. అంటే ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియనట్టుగా మాట్లాడతారు. దానివల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఫ్యామిలీస్ అన్నీ డిస్టర్బ్ అయిపోతాయి. ఇక్కడ నాలుగో నెంబర్ గురించి ఏమంటారంటే, only others will exploit the knowledge of a person having his name in this number for this own work. This knowledge will not be of much help. He he will be affected by diseases. Being highly talkative, he will earn a bad name from others.
ఒక చాలా ఇబ్బందికరమైన నంబరు నాలుగో నంబరు. కానీ నాలుగో తారీఖు పిల్లలు పుడితే తల్లిదండ్రులకు భలే కలిసి వచ్చిద్ది, వీడికి తాట తెగిద్ది, ఎవరైతే పుట్టారో వాడి తాట తెగిద్ది, తల్లిదండ్రులకు కలిసి వచ్చిద్ది. నువ్వు అనాలి ఇప్పుడు తల్లిదండ్రులకు కలిసి వస్తే బిడ్డకు ఉపయోగపడతాయి కదా అని.
నా నాది యాక్చువల్గా తల్లిదండ్రులు కలిసి వస్తే కదా సార్, మీరు ఇప్పుడు అమ్మాయిలు కలిసి వస్తే మొగుడు మీద లెగిస్తారు అని చెప్తున్నారు. మరి అబ్బాయి పుడితే తల్లిదండ్రులు కలిసి వస్తుంది. మరి అప్పుడు ఒకవేళ ఇద్దరు సేమ్ టైమింగ్ అనుకోండి, అంటే నాలుగు ఇలాగా నాలుగు కలిసి వచ్చింది అనుకో, అప్పుడు వాళ్ళ వ్యవస్థ ఎట్లా?
ఇంకేముంది, ఇంకా రోజు ఇక అది రోజు చట్పటాలే. ఇక్కడ నాలుగు అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా తల్లిదండ్రులకు కలిసి వస్తుంది. వీళ్ళు హైలీ మంచి ఎక్స్పీరియన్స్డ్, మంచి నాలెడ్జ్ అన్నీ బాగానే ఉన్నాయి. వీళ్ళకి మెయిన్ ఫాల్ట్ ఏంటంటే వివాహ సమస్యలు మెయిన్గా వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి మాటలు తోలటం, ఎంత మంచి వాళ్ళైనా కానీ అనవసరంగా మాట్లాడి బ్యాడ్ నేమ్ తెచ్చుకోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఫుడ్ ఐటమ్స్, రెసిడెన్సీస్ అంటారే, హోటల్స్, అదే రూములు, అలా కన్స్ట్రక్టివ్గా అలాంటి కన్స్ట్రక్షన్ సైడు ఇలాంటి గనక జాబులు చేస్తే బాగా సంపాదిస్తున్నారు కూడా. అన్నీ కూడా చాలా బాగా ఉంటున్నాయి, చాలా మంచి నంబరే. కాకపోతే అదే మెయిన్ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది. నో
నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ సార్, అంటే నాకు తెలిసిన వాళ్ళు నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు ఉన్నారు, ఫైనాన్షియల్గా బాగున్నారు, అంటే మంచి పుష్టిగా తింటారు, సో చూసినంత వరకు బాగానే ఉంది.
తప్పనిసరిగా
అంటే ఫ్యామిలీ అంటే ఇంకా నాలుగు గోడల మధ్య మనం జరిగింది చెప్పలేం చెప్పలేము కానీ కానీ మిగతా రకంగా అంటే సొసైటీ పరంగా గౌరవ మర్యాద అదనే బాగానే ఉంది.
జరిగేది మనకు తెలియదు కదా. అవును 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 ఇంకా చాలా బాగుంటుంది. అదే చెప్తున్నా, మెయిన్ ఫ్యామిలీ మీద దీని ఎఫెక్ట్ పడుతుంది. సో నాలుగో తారీఖు ఎవరై, ఇది మనం మాట్లాడుకునే ప్రతి విషయం కూడా sixty to seventy percent of the people గురించే, హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా ఉండదు.
అవును
ప్రతి లాకి అమెండ్మెంట్స్ ఉంటాయి.
అవును
అందువల్ల నేను అనేది ఆ పిల్లలు ఇప్పుడు నాలుగో తారీఖు సిజరింగ్ చేస్తానంటే వద్దండి, ఐదో తారీఖు చేయించుకుంటాను లేదా మూడో తారీఖు చేయించుకుంటాను అని చేయించుకోవటం మంచిది. అనుకోకుండా నాలుగో తారీఖు పుడితే దానికి ఎవడు ఏం చేయలేడు, దానికి మంచి రెమెడీస్ చేసుకోవటమే. ఇప్పుడు అలా గనక నాలుగో తారీఖు ఎవరైనా పిల్లలు పుడితే ఆ నాలుగుకి ఐదో నంబర్లో గనక పేరు పెడితే four five combination excellent life వస్తుంది. అదే నువ్వు ఇందాక చెప్పావే, అతనికి ఐదో నంబర్లో పేరు పడి ఉండొచ్చు, లేదా నాలుగు వాళ్ళకి నలభై ఆరో నంబర్లో ఒకటిలో పేరు పడినా కానీ ఎక్సలెంట్గా కలిసి వచ్చింది. నాలుగు అంటే రాహు అంటే ఏం లేదు, సూర్యుడికి ఛాయాగ్రహమే రాహు.
అవును
సో నాలుగు అంటే ఇది ఛాయాగ్రహం కాబట్టి ఒకటిలో పేరు పెట్టామనుకో, ఏ పంతొమ్మిదో నంబరో పెట్టాం బాగా కలిసి వచ్చింది. ఏ నలభై ఆరో నంబరో, ఏ ముప్పై ఏడో నంబరో, ఏ డెబ్బై మూడో నంబరో పెడితే బాగా కలిసి వస్తుంది. అంటే ఇక్కడ అనుకోకుండా పుట్టినప్పుడు ఆ పేరు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జాతక చక్రం చూసుకొని అన్ని నక్షత్రాలు అన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా పేరు పెట్టాలి. ఇవన్నీ ఒక నిమిషంలో పెట్టే కాదు, రోజుకు వెయ్యి మందిని చూస్తే అయ్యేది కాదు ఇది.
అవును
రోజుకు వెయ్యి మందిని చూడటం ఏంటమ్మా? ఇవన్నీ అబద్ధాలా నిజాలా?
అబద్ధాలు సార్.
ఇరవై మంది చూసేటప్పటికి ఇక్కడ తాట తెగుతుంది, కళ్ళమ్మ నీళ్లు కారుతున్నాయి. ఇరవై మందిని చూసేటప్పటికి ఇరవై అరగంటలన్నా ఇవ్వాలిగా, కనీసం ఇరవై నిమిషాలు అరగంట ఇవ్వాలిగా. సరే ఈడు వచ్చి లోపలికి వచ్చి బయటికి ఇంకోటి వచ్చేటప్పటికి ఒక ఐదు నిమిషాలు పోయిద్దా? ఇవన్నీ ఒక ఇరవై మందిని చూసేటప్పటికి తాట తెగుతుంటే వెయ్యి మంది వస్తారు, వెయ్యి మందికి చెబుతారు రోజుకి, లక్ష మందికి చెబుతారు. ఊరు నేను నోటి మాటలు అంటే అమ్మో ఈయన దగ్గర వెయ్యి మంది చెప్పించుకుంటున్నారు, మనం కూడా వెళ్ళి చెప్పించుకోవాలి అని అనుకుంటారు తప్పితే, అరే నాయన వెయ్యి మంది చెబుతున్నాడు ఇంకా మనకేం చూస్తాడు, దానివలన ఏం ఉపయోగం ఏముంటుంది, వేస్ట్ అమ్మ వెళ్ళి కూడా ఏదో నంబర్ ఇచ్చి పంపిస్తున్నాడు, లేదా వెయ్యి మంది ఎట్ అవుతారు అని ఆలోచించటం.
వెళ్ళి వెళ్ళి చెప్పించేసుకుందాము.
అర్థమైందమ్మా? ఈ విధంగా ఈ నాలుగో తారీఖు పుట్టిన వాళ్ళని చాలా జాగ్రత్తగా ఆలోచించి మంచి పేరు పెడితే మంచి లైఫ్ వస్తుంది, బాగా డెవలప్ అవుతారు. వీళ్ళకి రెసిడెన్సీస్ ఇలాంటివన్నీ కూడా కన్స్ట్రక్షన్ సైడ్ ఇవన్నీ కూడా బాగా ఉంటాయి కాబట్టి అలా చేసుకోండి. కాస్త పిల్లలు పుట్టిన అదే కాస్త పిల్లలప్పుడు మొండిగా ఉంటున్నారు. ఆ మొండిగా ఉన్న పిల్లల్ని నా దగ్గరికి లేదా ఎవరైనా ఒక ఒక పెద్ద వ్యక్తి దగ్గరికి, ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి దగ్గరికి తీసుకెళ్తే ఆ అబ్బాయికి మంచి పేరు పెట్టి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ మొండితనం పోగొడితే పిల్లలు ఎక్సలెంట్గా తయారవుతున్నారు. Thank you.